అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు పద్నాలుగో భాగం. రచన గోగినేని మణిగారు. నాకు శాంతి లేదు. అశాంతిగా ఆవేదనగా శ్రీనిలయం చుట్టూనే పరిభ్రమిస్తున్నాను. అత్తమ్మ, నేనే ఈ ఇంటి పెద్ద కోడళ్ళని శపథం చేశావు, మర్చిపోయావా? నేను శ్రీలక్ష్మిని. నా మరణానికి మనిషి మహారాణిలా శ్రీనిలయంలో తిరుగుతూ ఉంటే, నా మరణానికి కారణమైన మనిషి మహారాణిలా శ్రీనిలయంలో తిరుగుతుంటే నాకెంతటి ఆవేదన. పోవాలి, తక్షణమే వెళ్ళిపోవాలి, అప్పుడే నాకు శాంతి లభిస్తుంది. తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే, అనుభవించాల్సిందే. ఇప్పటికే అనర్థాలు జరిగాయి. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ తరిగిపోతున్నా తెలుసుకోవటం లేదు. నాకు శాంతి లభించకపోతే ఇంకా ఇంకా అనర్థాలు జరుగుతాయి. తక్షణం తక్షణమే పంపించు. అందరం చలనం లేని బొమ్మల్లా నిలబడున్నాం. అతనెవరో స్వామీజీ కాబోలు ఆ మాటలు ఆపాక లేచి నిలబడి ఇటువైపుకు తిరిగాడు. కళ్ళు ఎర్రగా చింత నిప్పుల్లా ఉన్నాయి. ఒక్క క్షణం ఒళ్ళు జలధరించింది. కళ్ళు మూసుకుని ఒక నిమిషం ఏదో ధ్యానం చేస్తున్నట్టుగా నిలబడి అతను కళ్ళు తెరిచి ఎవరి వైపు చూడకుండా ధ్యానముద్రలో ఉన్నట్టుగానే వెళ్ళిపోతూ ఉంటే ఆ ఇద్దరు శిష్యులు వెంబడించారు. ఇదంతా ఏమిటో నాకు అంతుపట్టలేదు. షాక్తో బీసుకుపోయినట్టుగా నిలబడిపోయిన నా దగ్గరకు వచ్చి మెల్లని స్వరంతో సంగతి ఏమిటో క్లుప్తంగా వివరించింది నీరజ. ఇప్పుడొచ్చింది జోగేంద్ర స్వామీజీల పెదనాన్న గురువుగారు. ఆయన ఎక్కడో హిమాలయాల చుట్టుపక్కల ఇంకా ఏ ఏ ఊళ్ళలోనో సంచరిస్తూ ఉంటారు. ఆయనకు దేశమంతా శిష్యులున్నారు. ఏ శిష్యుడికైనా కష్టం వస్తే ఆయన దృష్టికి తెలిసిపోతుంది. కర్మానుసారం అనుభవించక తప్పని పరిస్థితి అయితే ఆయన మౌనంగా ఉండిపోతారు. నివారించగలమని తెలిసినప్పుడు పిలిచిన పిలిచినట్టే వచ్చి ఆ సమస్యలను అధిగమించడానికి తగిన సలహాలు ఇచ్చి అంతర్ధానమైనట్టుగా వెళ్ళిపోతారు. చెన్నూరు దగ్గరలో స్వామీజీకి ఆశ్రమం కూడా ఉంది. అప్పుడప్పుడు వచ్చి అక్కడ కొద్ది రోజులు ఉంటూ ఉంటారు. ఆయనకి ఈ మధ్య శ్రీనిలయం చుట్టూ అశాంతితో తిరుగుతున్న శ్రీలక్ష్మి ఆత్మ కనిపించిందట. ఏదో చెప్పాలని తపిస్తున్న విషయాన్ని గ్రహించి ఇక్కడికి వచ్చారట. ఏదో పూజ చేశారు. ఈ మధ్యలో జరిగిన చాలా విషయాల్ని కంటితో చూసినట్టుగా చెప్పారు. నువ్వు వచ్చే ముందు శ్రీలక్ష్మి ఆత్మను తనపైకి ఆవాహన చేసుకుంటానని ధ్యానంలో కూర్చున్నారు. నీరజ కళ్ళు నుంచి కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. దిమ్మెరపోయినట్టుగా నిలబడిపోయిన నాలోకి కొంచెం చలనం వచ్చింది. నీరజ మాటలు మొద్దుబారిపోయినట్టుగా అయిపోయిన మనసులోకి మెల్లగా ప్రవేశించాయి. పరిస్థితి ఏమిటో అర్థమైంది. ఒక క్షణం అందరి వైపు చూశాను. అందరి వదనాల్లోనూ ఏమవుతుందో అనే భయం స్పష్టంగా కనిపించింది. సోఫాలో కూర్చున్న రజిత ఒక కాలు పైన పెట్టుకుని తలానించి వెక్కుతూ మధ్య మధ్యలో నా వైపు అదో రకంగా చూస్తోంది.
ఆత్మలనేవి నిజంగా ఉన్నాయా? ఇదంతా నిజమేనా? మనసులోకి వచ్చిన ఈ ప్రశ్నల్ని పెట్టేశాను, నెట్టేశాను నేను. అందరిలోనూ కనిపిస్తున్న భయాందోళనలు వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేటట్టుగా చేశాయి. తక్షణమే బయటికి పంపించమనే మాట కొరడా దెబ్బలా తగులుతుంటే అవమానంతో మనసు బగ్గుమంది. పైకి మా గదికి వెళ్ళి నాలుగు నిమిషాల్లోనే నాలుగు జతలో పెట్టుకుని చిన్న సూట్ కేసుతోనే తిరిగి హాల్లోకి వచ్చాను. ప్రస్తుతానికి వైజాగ్ వెళ్ళిపోయి విష్ణు వచ్చాక తర్వాత సంగతి ఆలోచించచ్చు అనుకున్నాను. నేను బయటకు అడుగులు వేయగానే ముత్యాలు, నీరజ అదేమిటంటూ పరుగున వచ్చారు. నా నిర్ణయం చెప్పాను. నీరజ ఏదో అనబోతూ ఉంటే ఏం మాట్లాడొద్దు అని గట్టిగానే అన్నాను. అంతలోనే ఇంకొక ఆలోచన వచ్చింది. అంత రాత్రి వేళ ట్రైన్ ఏదైనా ఉందేమో లేదో తెలియకుండా స్టేషన్కి వెళ్ళి కూర్చోటం ఎందుకని ఆ రాత్రికి వెనక్కి ఇంట్లోకి మళ్ళీ అడుగు పెట్టకుండా అవుట్ హౌస్లోనే ఉండి ఉదయమే వెళ్ళొచ్చు అనుకున్నాను. నా చేతిలోని సూట్ కేసు తీసుకుని ముత్యాలు నాతో పాటు వెనక్కి అవుట్ హౌస్ వైపు వచ్చింది. ఆ రాత్రికి అక్కడే పడుకుంటానని తెలిసి తలుపు తీసి మూలనున్న చీపురుతో గది శుభ్రం చేస్తూ, చిన్నమ్మ ఆత్మ అలా చెబుతోందా, ఇడ్డూరం కాకపోతే ఏదో గొణుక్కుంటోంది. వరండాలో గోడకు చేరబడి కూర్చున్నాను. మనస్సు ఇంకా పూర్తిగా విభ్రాంతి నుంచి తేరుకోలేదు. ఇదేమిటి ఇలా జరిగింది, ఇదంతా నిజమేనా, భ్రమ కాదు కదా అనే ఆలోచనల్లో ఉండగానే అప్పుడు సరిగ్గా అప్పుడు ఒక అద్భుతం జరిగింది. నాలో ఒక దివ్యశక్తి ప్రవేశించినట్టుగా. నిజంగా ఇది అద్భుతమే, అనుకోని విచిత్రం. తెరిచి ఉంచిన కిటికీ నుంచి చొచ్చుకొచ్చిన బాలభానుని కిరణాలు గోరువెచ్చని స్పర్శకు మెలకు వచ్చింది. ఆలోచనలో అర్ధరాత్రి వరకు మెలకుగా ఉండటం వలనో ఏమో తొందరగా లేవలేకపోయాను. బద్ధకంగా కళ్ళు విప్పాను. రాత్రి నా మనసును కలవరపరిచిన అలజడి అలలు మటుమాయమైపోయి మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో తెలియదు కదా అని మళ్ళీ అనుకున్నాను. ఈ ఇంటికొచ్చిన కొత్తలో ఈ అవుట్ హౌస్ కుటీరంలా ఎంత బాగుందో అనుకున్నాను. ఇక్కడే నేను ఒక రాత్రి తలదాచుకోవాల్సి వస్తుందని అప్పుడు ఊహించలేదు. మరి ఎవరైనా విధి కవ్వించే సంఘటనలకు తలవంచాల్సిందే. ఇలాంటి ఆటుపోట్లు కూడా దృఢచిత్తం అవటానికి పనికొస్తాయి కాబోలు. ముత్యాల్ని లేపితే కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చుని ఇప్పుడు ఏటి చెయ్యాలా అంది. ఇంట్లోకి వెళ్దాం పద అనగానే కళ్ళు పెద్దవి చేసి నిజంగానేనా అంది. అవుననగానే నవ్వు ముఖంతో పదండి అయితే అంది. ఆ సామి ఏదో చెబితే మీరెందుకేనాలా, చిన్నమ్మ చల్లని తల్లి, మిమ్మల్ని పంపించేయమని చెబుతుందా? నమ్మకం నమ్మకండని నేను రాత్రే చెప్పానా? హుషారుగా సూట్ కేసు పట్టుకుంది. నిజమే, గది ఊడుస్తున్నంతసేపు రాత్రి అత్తయ్య రాత్రి ముత్యాల అలా గొణుగుతూనే ఉంది. ఈ మాత్రం తార్కికంగా తార్కికంగా ఇంట్లో వాళ్ళెవరూ స్పందించలేకపోయారు. ముత్యాలకైతే ఆస్తులు బంధాలు ఏమీ లేవు కాబట్టి అనర్థాలు జరుగుతాయనే భయం ఉండకపోవటం సహజం. మీరు దర్జాగా ము ముందేపు నుంచే రండి, నేను ఇటేపొస్తా అంటూ వంటగది వైపు వెళ్ళింది. నేను లోపలికి వస్తుంటే అమ్మాయి గారు వచ్చేశారు అని ముత్యాలు పెద్దగా కేకబెట్టింది. రజిత పరుగులాంటి నడకతో కిందకు దిగొచ్చి ఒక్క క్షణం నా వైపు విభ్రాంతిగా చూసింది.
నేను తిరిగి వస్తానని ఊహించలేదనుకుంటా. కోదండం గారు ఊరు నుంచి రాత్రి ఏ వేళ అప్పుడొచ్చారో కానీ ఆయన కూడా లోపల నుంచి వచ్చారు. ఏమిటి రాత్రి అంత ఆవేశంగా వెళ్ళి తెల్లారేసరికల్లా తిరిగి వచ్చావు? నేనా అనుకుంటూనే ఉన్నాను తిరిగి వస్తావని. అత్త వాళ్లే ఏదో జరిగిపోయినట్టు నువ్వు నిజంగానే వెళ్ళిపోయావనుకుని ఒకటే బాధపడిపోయారు. అవునులే, నీకు మాత్రం ఇలాంటివి ఇంటిని వదిలి వెళ్ళాలంటే కష్టంగానే ఉంటుంది. రజిత, నువ్వు మాట్లాడకు, రాత్రి జరిగింది పొరపాటే, అప్పుడే వచ్చి నిలబడిన అత్తయ్య అన్నారు. రజిత తీవ్రంగా, పెద్దత్త ఏమిటి నీ ఉద్దేశం? ఎవరు ఎలా పోయినా ఏం జరిగినా పర్వాలేదేనా? స్వామీజీ చెప్పింది కూడా విని అలా అంటున్నామే అంది. ఇక అత్తయ్య స్థిరంగా నిదానంగా ఏదో జరుగుతోందని అంటే బయట వాళ్ళనైతే పంపిస్తాం కానీ ఇంట్లో వాళ్ళం ఎక్కడికి వెళ్తాం, అది పరిష్కారం కాదు అన్నారు. అత్తయ్య వైపు సంభ్రమంగా చూశాను. రజిత కోదండం గారి వైపు చూస్తూ చాలా విసురుగా అంది, ఏం అరిష్టం జరిగినా పర్వాలేదట, పెద్దత్తకిప్పుడు సుజన నెత్తి మీద దేవత దేవత అయిపోయింది. రజిత, ఎందుకలా తొందరపడతావు, పెద్దవాళ్ల విషయాల్లో కల్పించుకోవద్దమ్మా కోదండం గారు మెత్తగా మందలించారు. నేనెవరినీ పట్టించుకోకుండా దూరంగా నిలబడి ఆశ్చర్యంగా చూస్తున్న శాంతమ్మతో, నాకు బాగా ఆకలిగా ఉంది, నేను స్నానం చేసి వచ్చేలాగా కొంచెం తొందరగా టిఫిన్ రెడీ చేసి పెడతావా అన్నాను. శాంతమ్మ ఆనందంగా తల ఊపి వెళ్ళిపోయింది. నేను గదిలోకి వచ్చేశాను. సూట్ కేసును నెత్తి మీద పెట్టుకుని ముత్యాలు నా వెనకాలే గెంతుకుంటూ వచ్చింది. స్నానం చేస్తుంటే చాలా హాయిగా అనిపించింది. ఆ సమయంలో ఒకసారి నా చిన్నప్పుడు నానమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. రోడ్డు మీద జాతకాలు చెప్తానంటూ కేకలు పెడుతూ వెళుతున్న కోయదొర లాంటి మనిషిని చూసి పక్కింటి ఆవిడ పిలుద్దామనంటే నానమ్మ వద్దాంది. పిలుద్దామని నేను సరదా పడ్డాను. అప్పుడు నానమ్మ నచ్చ చెప్పింది, కొందరు మన విషయాలు ఎలాగో తెలుసుకుని అవన్నీ తామే చెప్పగలుగుతున్నట్టుగా మనకు చెప్తారు. అన్నీ జరిగినవి ఏం తేడా లేకుండా ఎంత బాగా చెప్పగలిగాడో అని మనకు అతని మీద గురి కుదురుతుంది. ఆ తర్వాత ఏవో నాలుగు మంచి మాటలు చెప్పి ఇక మనకు సంక్రమించాల్సిన సిరి సంపదలకు ఏదో శక్తి అడ్డం వస్తోందని ఇంకేదో అని చెప్పి నివారణకు పూజలు అంటాడు. మన నమ్మకాన్ని డబ్బు చేసుకుంటాడు. మనం చేయకపోతే ఆ తర్వాత కాకతాళీయంగా ఏం జరిగినా ఆ కోయదొర చెప్పనే చెప్పాడు, మనమే వినలేదు అని లేనిపోని భయాలతో మనం సతమతమవుతాం. అందుకని కొందరేమో ఎందుకు వచ్చిందనుకుంటా అంటూ అతను చెప్పిన పూజలకి అతనికి ఇవ్వాల్సిన దక్షిణలకి వెరవకుండా కూడా సిద్ధపడిపోతారు. మనసులో గట్టి నమ్మకం లేకపోయినా సరే ముందే మనం వాళ్ళని పిలవకుండా ఉంటే ఏ బెడదా ఉండదు. నానమ్మ మాటల్లో ఎంత నిజం ఉంది. సరదాకని పిలిచి సంకటం తెచ్చుకున్నట్టు అవుతుంది. రాత్రి అందరి ముఖాల్లోనూ భయాన్ని చూసే తర్వాత ఏం జరిగినా స్వామీజీ మాటలు వినపో వినకపోయామే అనే ఆందోళనకు నేను కారణం అవటం ఇష్టం లేకనే బయటకు వచ్చేశాను. ఆవేశంగా వెళ్ళిపోయి శ్రీనిలయాన్ని వదులుకోలేక ఆలోచించుకుని మళ్ళీ వచ్చేశానని రజిత ఆరోపిస్తోంది. నవ్వొచ్చింది. దైవ ఘటనలాగా శ్రీలక్ష్మి నన్ను ఒక అవమానకర పరిస్థితి నుంచి తప్పించింది కాబట్టి బ్రతికిపోయాను. నేను డైనింగ్ హాల్ దగ్గరికి రాగానే శాంతమ్మ క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేడి పూరీలు కూర తీసుకొచ్చి పెట్టింది. అక్కడే అంతా ఉన్నారు. కోదండం గారు ఏదో చెప్తున్నారు.
నాకు ఒళ్ళంతా వేడిగా ఉంటే జ్వరం వచ్చిందనిపించి అక్కడ ఇబ్బంది పడటం ఎందుకని ఒక్కడిని వచ్చేశాను. మనసులో ఏదో కలవరంగా ఉంటే ఏదో అనుకున్నాను. ఇప్పుడు తెలుస్తోంది ఇక్కడ జరుగుతున్న గొడవలే నాకు అలా అనిపించిందేమో అని. స్వామీజీ మాటల్ని బావ శిరోధార్యంగా భావిస్తాడు. కానీ నాకు మాత్రం మొదటి నుంచి నమ్మకం లేదు. కానీ కోదండం గారు మాట్లాడుతుంటే మధ్యలో నేను కల్పించుకున్నాను. ఏకదీక్షగా టిఫిన్ తింటున్న దాన్ని తలెత్తి ఆయన వైపు చూస్తూ, బాబాయ్ గారు, మీరు రాత్రి ఉండి ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉండేది. స్వామీజీ మాటలను నమ్మవసరం నమ్మనవసరం లేదని ఒక్కళ్ళు కూడా అనలేదు. ఫిర్యాదు చేస్తున్నట్టుగా అన్నాను. ఆయనకేం సమాధానం చెప్పాలో వెంటనే తోచినట్లేదు. ఒక్క నిమిషం నన్నే పరిశీలనగా చూశారు. తర్వాత గట్టిగా నిట్టూర్చారు. బావతో నేను చాలాసార్లు ఈ స్వామీజీలు ఈ చాదస్తం ఏమిటని వాదించాను. జరిగిన విషయాలన్నీ తూచా తప్పకుండా చెప్పగలిగే మహానుభావుడికి జరగబోయే విషయాలు తెలుస్తాయి. నా సమస్యల్ని తెలుసుకుని ప్రత్యక్షమైనట్టుగా వచ్చి తన సలహాలతో స్వామీజీ ఒడ్డున పడేశారంటూ బావ చాలాసార్లు గొప్పగా చెప్పాడు. కానీ నాకే నమ్మకం కుదిరింది కాదు అని అత్తయ్య వైపు తిరిగాను. నిన్న జరిగిన విషయం మాత్రం చాలా విడ్డూరంగా ఉంది మీనాక్షి. ఇన్నాళ్ళు నేనే ఆయన విషయంలో తప్పు అభిప్రాయంతో ఉన్నానేమో అనిపిస్తోంది. ఎక్కడో ఉన్న స్వామీజీకి శ్రీనిలయం చుట్టూ కారు మేఘంలా కమ్ముకుంటున్న విపత్తు కనిపించడం ఏమిటి? ఇక్కడే తిరుగాడుతున్న నా చిట్టి తల్లి శ్రీలక్ష్మి ఆత్మ శాంతితో అశాంతితో అలమటిస్తున్న విషయం తెలియటం ఏమిటి? చాలా విచిత్రంగా ఉంది. డబ్బు కోసం ఏదో మాయమాటలు చెప్తున్నా చెప్తారు అంటానికి లేదు. ఆయన ఎప్పుడూ కానుకగా కూడా పైస తీసుకోలేదు. ఈ మధ్య కాలంలో కూడా ఇక్కడ జరుగుతున్న సంగతులన్నీ కూడా కంటితో చూసినట్టు చెప్పారని రజిత అంటోంది. ఏమిటో నాకు చాలా ఆందోళనగా ఉంది. నిజంగానే ఉపద్రవం ఏదైనా ముంచుకొస్తోందా అని. స్వామీజీ ఇట్టే వచ్చి అట్టే వెళ్ళిపోయారు. మధ్యలో మనల్ని నట్టేట ముంచినట్టుగా భయపెట్టి వెళ్ళిపోయారే గాని ఆత్మశాంతికి పూజలు గట్రా ఏవో ఉంటాయటగా, అవైనా చెప్పలేదు. చిన్నత్తయ్య నిట్టూరుస్తూ అన్నారు. చెప్పిన విషయాన్ని వదిలేసి ఇంకా ఏదో చెప్పలేదంటారే? రజిత చిరాకు పడింది. అలా కాదు, కష్టమో నష్టమో కుటుంబం ఎదుర్కోవాల్సిందే. అత్తయ్య ఎవరి వైపు చూడకుండా చాలా నిదానంగా నెమ్మదిగా అన్నారు. అత్తయ్య వైపు నేను చాలా ఇష్టంగా గౌరవంగా చూశాను. చూసావా నాన్న, నేను చెప్పలేదు, ఇప్పుడు పెద్దత్తకి కుటుంబం ఏమైనా పర్వాలేదు, సుఖమే ముఖ్యం, సుజనయే ముఖ్యం. స్వామీజీ మాటలు విన్నాక కూడా. రజిత మాట్లాడుతుంటే కోదండం గారు, ఎందుకలా తొందరపడతావు, పెద్దవాళ్ల మాటల్లో నువ్వెందుకు తలదూర్చడం అంటూ కసురుకున్నారు. అత్తయ్యతో, మీనాక్షి, పెద్దదానివి, కుటుంబం మంచి చెడ్డల గురించి ఆలోచించాల్సిన బాధ్యత నీదే. నాకు స్వామీజీ మాటల గురించి నిజం చెప్పాలంటే ఆందోళనగానే ఉంది. భూత భవిష్యత్ వర్తమానాల్ని చెప్పగలిగిన వ్యక్తి నిజంగా తపస్సంపన్నుడే అయి ఉంటాడు అన్నారు. నిజమే బాబాయ్ గారు, ఆయన సంపన్నుడే, కానీ తపస్సు విషయంలో మాత్రం కాదు. ఆయన మాటల గురించి ఆందోళన పడాల్సిన మరేమీ లేదు. మీరు నిశ్చింతగా ఉండండి. స్వామీజీ మాటల్లో నిజం ఆవగింజంతైనా లేదు. చిరునవ్వుతో నేను చెప్పిన మాటలకు ఆయన మనసులో బగ్గుమన్నట్టుగా ఉందనే సంగతి ఆయన ముఖం చెప్పకనే చెప్పేస్తోంది.
నిగ్రహించుకోవటానికి ప్రయత్నం చేశారు. నువ్వు మా రజితలాగా చిన్నపిల్లవే, పిల్లకాకేం తెలుసు ఉండేది దబ్బా అన్నారు. చాలా నిదానంగా అన్నారు ఆయన. నువ్వు రజిత లాంటి దానివే అని చెప్పటంలో ఉద్దేశం నన్ను పెద్దవాళ్ల మాటల్లో కల్పించుకోవద్దని హెచ్చరించడమే అయి ఉంటుంది. కొన్నాళ్లుగా రజిత మాట ప్రవర్తనలో మార్పు వచ్చిందని అనుకున్నాను. కానీ అది నిజం కాదని, తెచ్చిపెట్టుకున్న అలంకారమేనని తెలిసిపోయింది. పెద్ద గొంతుతో విరుచుకుపడింది. స్వామీజీ చెప్పింది నీ గురించి కాబట్టి నువ్వు నిజం కాదనే అంటావు కానీ ఎందుకు ఒప్పుకుంటావు? ఎవరు ఎలా పోతే నీకే, అసలు ఎవరో చెప్పటం ఎందుకు? మా అక్క చావుకు కారణం నువ్వే కాదు. రజిత మాటలకు నేను తీవ్ర స్వరంతోనే అభ్యంతరం చెప్పాను. రజిత, ఆ మాట ఇంకెప్పుడు అనకు. శ్రీలక్ష్మి ఆత్మ ఇక్కడ తిరుగుతున్న మాట నిజమే కానీ స్వామీజీ ద్వారా చెప్పిన మాటలు పూర్తిగా అసత్యాలు. ఈ విషయం నీకెలా తెలుసు? కలగన్నావా? వ్యంగ్యంగా అంది. కలగనలేదు. రాత్రి శ్రీలక్ష్మి ఆత్మ నాకు కనిపించి చెప్పింది. రజిత తలపైకెత్తి పెద్దగా నవ్వింది. ఏమిటి, మా అక్క నీకు కనిపించి చెప్పిందా? ఈ ఇంట్లో తన కోసం ప్రాణం పెట్టేవాళ్ళు ఇంతమంది ఉంటే వాళ్ళెవరికీ కాకుండా నీకు కూడా కనిపించిందా? మేము నీకు అంత పిచ్చివాళ్ళ కనిపిస్తున్నావా? అవును, నాకే కనిపించింది. కారణం కూడా చెప్పింది. తన మరణానికి నేనే కారణం అనే నిందతో నాకు అవమానం జరిగింది కాబట్టి నా ద్వారానే అసలు నిజం తెలియాలని అనుకుందట. ఆ పైన నా జన్మ నక్షత్రాన్ని బట్టి తన ఆత్మ నాకు మాత్రమే కనిపించే అవకాశం ఉందనే చెప్పింది. మరి నష్టజాతకం అనే మాటను చెరిపేసుకోవటానికి ఇదో ఎత్తు వేస్తున్నావా? బాగుంది, చాలా బాగుంది. నీ జన్మ నక్షత్రం గొప్పదని మా అక్క నీకు చెప్పిందా? ఇంతకన్నా జోకుంటుందా? గొప్ప నక్షత్రం అని నేను అనలేదు, ఆత్మ కనిపించే అవకాశం ఉంది అని చెప్పింది అన్నాను. ఏదైతేనే అర్థం ఒకటేగా అని రజిత అంటూ ఉండగానే కొంచెం అటుపక్కగా కూర్చున్న నీరజ లేచి నా పక్కన వచ్చి కూర్చుని మెల్లగా, వదినా నిజమేనా, శ్రీలక్ష్మి ఆత్మ కనిపించిందా అని అడిగింది. ఏమిటి నీరజ నువ్వును, ఆత్మలు గీత్మలు ఏమీ లేవు, అంతా బూటకమే. తానేదో కట్టుకథ చెప్తుంటే నిజమని నమ్ముతున్నావా? రజన రజిత నీరజన వెక్కిరింపుగా అడిగింది. అదేమిటి రజిత, ఆత్మ అంటే నీకు నమ్మకం లేదా? నిజమా? మరి రాత్రి స్వామీజీ మాటలకు భయపడి కన్నీళ్లు కూడా పెట్టుకున్నావుగా? రజిత ఉరుముతున్నట్టుగా చూసింది. ఆత్మల గురించి నాకేం తెలియదు. మా అక్కకి ఇంట్లో అన్యాయం జరిగిన మాట నిజమేగా, అందుకు నాకు దుఃఖం కలిగింది. గొప్పవాళ్ల మాటలకు విలువుంటుంది. నీలాంటి వాళ్ళకు కూడా ఏదో గాలివాటంగా చెప్తే నిజమేనని ఎవరు నమ్ముతారు? అసలు ఆయనెక్కడా, నువ్వెక్కడా? ఏసడింపుగా అంది. నేనే ఈ ఇంట్లో పని మనిషిని కాబట్టి నిజంగా చెప్తానని నమ్మచ్చు. ఆ స్వామీజీ ఎవరో ఎక్కడి వాడో ఏం తెలియదు. ఏదో ఉద్దేశంతో ఏదో చెప్పే స్వామీజీలు ఉండొచ్చు. అసలు ఎక్కడో ఏ పనో చేసుకునే మనిషి అయినా వేషం భాష భాష మార్చుకుని స్వామీజీగా అవతారం ఎత్తినా మనం కనుక్కోలేం కూడా అని నీరజతో, శ్రీలక్ష్మి చనిపోయే ముందు రోజున నీతో ఓ పందెం కాసింది గుర్తుందా అన్నాను.
నీరజ ఆలోచిస్తున్నట్టుగా మొహం పెట్టింది. కోదండం గారు విసురుగా లేచి నిలబడి, మీనాక్షి, నీ పెద్ద కోడలు కలగందో కథ చెప్తుందో నాకేం అర్థం కావట్లా. స్వామీజీ గురించి నాకు తెలిసింది తక్కువే, నీకే తెలుసు. ఆయన మాటల గురించి శ్రద్ధ పెట్టి ఆలోచించాల్సింది నువ్వే. భగవంతుడే కాపాడాలి అంటూ రెండు చేతులెత్తి పైకి చూస్తూ దండం పెట్టారు. మన ఊరి ఆచార్య గారి ముందు మందు పడితే గానీ నాకు ఈ ఉష్ణం తగ్గదు, నేను వెళ్తున్నాను అంటూ చకచకా వెళ్ళిపోయారు. రజిత వెనకే వెళ్ళింది. నీరజ నా వైపు చూస్తూ నాకేం గుర్తులేదే అంది. మరునాడు సూర్యోదయం ఉండదని, ప్రపంచం అంతా నిశ్శబ్దం అయిపోతుందని, ఏ అలికిడి ఆఖరికి పక్షి కూత శబ్దమైనా వినపడక నిశ్శబ్దం అయిపోతుందని శ్రీలక్ష్మి అంటే, రేపే కలియుగ అంతం వస్తుందంటావా అని నువ్వు అన్నావట కదా. అప్పుడు శ్రీలక్ష్మి అవును నిజం అని పందెం కడితే, కాదని నువ్వు పందెం అన్నావు. తను ఓడిపోతే తన ముత్యాలహారం నీకిస్తానని అందటగా. నీరజ ఉద్విగ్నంతో చిన్న కేక వేపెట్టేసింది. అవును వదిన, ఆ రోజు ఇద్దరం అలా అనుకున్నాం. ఈ మాట నేను ఎవరితో అనలేదు. నీకెలా తెలిసింది? చెప్పానుగా, శ్రీలక్ష్మి ఆత్మ చెప్పింది అంటూ చిరునవ్వు నవ్వాను. తను చనిపోతుంది కాబట్టి మర్నాటికి తనకి ప్రపంచం అంతా చీకటే కదా అనే ఉద్దేశంతో శ్రీలక్ష్మి అలా అందట. పందెం అంటే ఎవరో ఒకరు గెలిచే అవకాశం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం మీరిద్దరు గెలిచినట్టే అయిందట. తను చనిపోయింది కాబట్టి ప్రపంచం చీకటి ఆపటం నీకు యథాప్రకారమే ఉంది కాబట్టి నువ్వు గెలిచినట్టే అయిందని చెప్పి తన ముత్యాలహారాన్ని నువ్వు తీసుకోమంది. నిజమా? ఆశ్చర్యంగా ఉంది. నిజమే, ఆ ముత్యాలహారం ఉన్న చిన్న మొక్క మక్మల్ పర్సుని మేము బుట్టలో ఫేము బుట్టలో పెట్టిందట. దానిని బెడ్డు పక్క నుంచి తీసి బుక్ షెల్ఫ్లో పెట్టేసినందువల్ల మీరెవరూ దాన్ని చూసుకోలేదని ఇప్పుడు నాతో చెప్పింది. చూసి రావడానికి కాబోలు నీరజ చటుక్కున లేచి నిలబడింది. అందరూ నిర్విణ్ణులై కళ్ళింత చేసుకుని నా వైపే చూస్తున్నారు. మరి నేను చెప్తున్నది సామాన్యమైన సంగతులు కావు కదా, ఇంతవరకెప్పుడు అనుభవంలోకి రాని అద్భుతం. శాంతమ్మ గది గుమ్మం దగ్గర నేల కతుక్కుపోయినట్టుగా నిలబడి ఆశ్చర్యంగా చూస్తోంది. అత్తయ్య చిన్నత్తయ్యల పరిస్థితి అలాగే ఉంది. రెప్ప వేయటం కూడా మర్చిపోయినంత విభ్రాంతిలో ఉన్నారు. నీరజ క్షణం కూడా ఆలస్యం చేయకుండా రివ్వున దూసుకుపోతుంటే ఆపి ఆ పేమ బుట్టలోనే ఒక క్యాసెట్ కూడా పెట్టిందట. తను లేకపోయినా తన పాటలను వింటూ ఉండాలని అత్తయ్య కోసం కృష్ణ భజన, మామయ్య గారి కోసం శివస్తోత్రం పాడి రికార్డ్ చేసిందట. అత్తయ్య కళ్ళల్లో ఆశ్చర్యం ఇంకా రెట్టింపయింది. నమ్మాలో కూడదో తెలియని విచిత్రమైన సందిగ్ధావస్థలో ఉన్నారు. ఆ పరిస్థితి నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. కింద కూర్చున్న ముత్యాలు, అమ్మాయి గారు, రాత్రి చిన్నమ్మొచ్చి మీతో కబుర్లు చెప్పారా? నేను ఇప్పుడు అక్కడే ఉన్నాను కదా, లేకపోతే రెండు మాటలు అడిగేదాన్ని కాదా అంది. అంతలోనే నీరజ పరుగున వచ్చింది. మరి పదిహేనవ భాగం మనం రేపు విందాం. Thank you.